Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా ఉండే రవ్వ boorelu మంచి స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ boorelu పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల ఈ రవ్వ స్టఫ్తో చాలా టేస్టీగా ఉంటాయండి. తింటుంటే తినాలనిపించేలా చాలా బాగుంటాయి. దోసపిండి మిగిలిన నెక్స్ట్ రోజు నేను ఇలా boorelu వేసుకుంటానండి. మీరు కూడా తప్పకుండా దోసపిండి వేసినప్పుడు ఇలా నెక్స్ట్ రోజు boorelu వేసుకోండి, చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలైతే చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటాయండి. చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించేలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ రవ్వ బూరెలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ, సూజీ, బొంబాయి రవ్వ అంటే చూడండి, అది వేసుకోవాలండి. వేసుకొని ఇలా నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. స్వీట్కి ఎప్పుడైనా మనం నెయ్యి వేసుకొని వేయించుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వను బాగా కమ్మటి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నానండి.
మీ
మీరు ఒకవేళ బెల్లం ఇష్టం లేని వారు హాఫ్ కప్పు షుగర్ అయినా తీసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు రవ్వకి మనం రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు దీనిలో యాలకుల పౌడర్ వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటూ బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి, కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. చల్లారిన తర్వాత మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లారించుకోవాలి. ఈలోపు చల్లారేలోపు నేను నెక్స్ట్ రోజు మిగిలిన దోశ పిండితో చూపిస్తున్నానండి. ఈ దోశ పిండికి బ్యాటర్ అయితే నేను రెండు కప్పుల బియ్యం తీసుకుంటే హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పిండి అండి. ఇలా కన్సిస్టెన్సీ ఉండాలండి. దీంట్లో ఒక మంచి కలర్ రావడానికి కోసం బూరెలో ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. దీంట్లో పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా, అదే వంట సోడా అంటే చూడండి, అది వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు చూడండి పూర్ణం బాగా చల్లారింది కదా రవ్వ పూర్ణం. ఇప్పుడు ఇలా ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం చూడండి పిండి ముద్దలాగా అయిపోతుందండి. ఇది తా చల్లారిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. సేమ్ మనం పూర్ణం బూరెలకైతే ఎలా తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని చూడండి, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కాస్త పెద్ద సైజులోనే చేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను మీరు స్పూన్ ఏదైనా తీసుకొని దాంతో చేస్తే అన్నీ ఒకే షేప్లో వస్తాయండి, అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, స్పూన్తో ఒక స్పూన్ తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ముందుగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, బ్యాటర్ని కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాల్ని ఇలా మనం పిండిలో వేసుకొని ఇలా స్పూన్తో వేసుకుంటే మనకు తోకల వైపు రావండి, రౌండ్గా వస్తాయి మంచిగా బూరెలు అయితే. ఇలా కోట్ చేసుకొని స్పూన్తో ఇలా కాస్త తట్టుకోనండి. ఇలా ఇప్పుడు ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా డ్రాప్ చేసుకోవాలండి. కాస్త ఇలా గిన్నెకి మనం ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కాస్త పిండి వేసుకొని చూసుకోవాలండి. చూడండి, బాగా వేడి అయింది. మరీ ఎక్కువ వేడి కాకుండా మరీ చల్లగా కాకుండా మీడియంగా హీట్ ఉండాలండి. చూడండి, ఇలా స్పూన్తో డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లో. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా ఈజీ అండి. ఇలా మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఇక్కడైతే నాలుగు వేసుకున్నాను. కాస్త ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్ని వైపులో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూ అన్ని వైపులో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలి గరిటెలో తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇలా మనం పిండిలో డిప్ చేసుకొని స్పూన్తో ఇలా కాస్త మనం ఇలా సైడ్కి ఇలా గిన్నెకి ఇలా చేస్తూ ఎక్స్ట్రా పిండి కిందికి వచ్చేస్తుందండి. అలా చేయడం వల్ల ఇదే విధంగా ఆయిల్లో అన్నిటినీ డ్రాప్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలండి. మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇలా కాస్త దూరం దూరంగా వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుందండి. లేకుంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి అవి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి.
అన్ని వైపుల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా దోశ పిండి మిగిలిపోతే అప్పటికప్పుడు ఒక ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదా టీ టైం స్నాక్ కూడా తీసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. లేదా పిల్లలకు స్నాక్స్ కట్టినా కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా వాటి అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించేలా చాలా టేస్టీగా ఇంకా కలర్గా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చండి. కాస్త మనకు దోశ పిండి ఇంట్లో మిగులుతుందండి. ఎప్పుడు వేసుకున్నప్పుడు ఇలా బూరెలు వేసుకోండి, చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇక్కడ మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన లేయర్ చాలా క్రిస్పీగా ఉంటుందండి, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, నోట్లో వేస్తే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.